యాక్చువల్లీ టెక్నికల్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల మేబీ అది నేను మ్యూట్ అయితే పెట్టను ఎప్పుడు. అది మ్యూట్‌లో పడిందా ఏంటో నాకు తెలీదు. సో, మేబీ ఇప్పుడు నా నా వాయిస్ వస్తుందనుకుంటున్నా. ఒకసారి నాకు చెప్తే అర్థమైతది వాయిస్ వస్తుందా లేదా అని. హాయ్. ఆహ్, వస్తుందా వాయిస్? వినపడుతుందా? వాయిస్? హా! ఓకే. యాక్చువల్లీ అనూషతో <coughs> యాక్చువల్లీ నాకు చాలా కోల్డ్ ఒక త్రీ, ఫోర్ డేస్ నుంచి బాలేదు. పాపం నాకు బాలేదని తను కూడా చాలా బాధపడుతుంది. I'm very I'm very lucky ఆహ్, అలాంటి అమ్మాయి నా లైఫ్‌లోకి వచ్చినందుకు. So, she is very understanding. చాలా మంచి పిల్ల. నన్ను చాలా బా అర్థం చేసుకుంటది. అది అప్పుడప్పుడే తింగరి తింగరి వేషాలేస్తది. నన్ను కోపం తెప్పించాలని చాలా చాలా నా కోపం తెప్పించాలని చాలా చేస్తది. బట్ వర్కౌట్ అవ్వదు. నాకు తెలుసు కదా! ఏం జేయాలో. కాకపోతే వెరీ క్యూట్. చాలా మంచి పిల్ల. ఇక్కడుంటది ఇక్కడ. హ్మ్. Love you. Love you. <chuckles> హ్మ్. Love you. Love you. ఇన్‌స్టాలో నేను పెద్దగా మెసేజెస్ చూసుకోను. ఓహ్! సో, నేను కూడా మంచి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా. మంచి మోటివేట్ మోటివేట్ చేయాలి గదా! జనాల్ని మోటివేట్ చేయాలి. మన వల్ల ఆహ్, పది మందికి మంచి జరగాలి. అట్‌లీస్ట్ మనం ఆహ్, డైరెక్ట్‌గా కాకపోయినా మన మాటలతోనైనా ఒక పది మంది మారినా సరే మారినట్టే గదా! సో, నేను అలా అనుకుంటున్నా. మంచి ఏదైనా మంచి కంటెంట్ తీసుకొని నేను మాట్లాడతాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఆహ్, మంచిగా మాట్లాడతా డెఫినెట్‌గా. మిమ్మల్ని మోటివేట్ చేస్తా. ఎందులోనైనా లైఫ్‌లోనైనా, లవ్‌లోనైనా లేదంటే ఆహ్, ఏదైనా కష్టం ఫైనాన్షియల్‌గా కష్టాలున్నాయి. ఎట్లా మనం చ- ఎదుర్కోవాలి? ఏంటి? హ్మ్. ఎప్పుడు మనం దేనికి కూడా డల్ అవ్వకూడదు. మనం లైఫ్‌లో కష్టాలు డెఫినెట్‌గా వస్తాయి. సో, అవన్నీ మనం ఎదుర్కొని నిల్చోవాలి. సో, అప్పుడే గదా! మనం ఆహ్ తింటా. అప్పుడే గదా! మనం లైఫ్‌లో పైకి పైకి ఎదుగుతాం. సో, ఎవరో ఒకళ్ళు మనల్ని డౌన్ చేసేస్తారంటే నేను నమ్మను. అది ఏదైనా మన మీద ఆధారపడి ఉంటది. డెఫినెట్‌గా. ఆహ్ డెఫినెట్‌గా. సో, ఫైనల్‌గా చెప్తున్నా ఏంటంటే మీకు ఇదే చెప్దామని వచ్చిన. ఆహ్, అందరూ ఎవరన్నయ్య, ఎవరన్నయ్య, <clears throat> ఎవరన్నయ్య, ఎవరన్నయ్య అని అడుగుతున్నారు. తన పేరు అనూష. తొందరలో పరిచయం చేస్తాను డెఫినెట్‌గా. చాలా మంచి పిల్ల. డెఫినెట్‌గా చేస్తా. హ్మ్. అనూషతో డెఫినెట్‌గా చేస్తా నేను. మోటివేషన్ గదా! తనే తనే నన్ను ఇప్పుడు ఇలా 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 ఉండడానికి యాక్టివ్ మంచిగా యాక్టివ్ ఉన్నాను అనంటే తనే కారణం. సో, డెఫినెట్‌గా తనతో చేస్తా. తన లైఫ్ అనుకున్నా గదా! నా మంచి చెడు ప్రతి దాంట్లో తనుంటది. డెఫినెట్‌గా ఉంటది తను. She is very supportive. I proudly say she is very supportive and she is mine. తను నా పిల్ల. అది నా పిల్ల. లైవ్‌లో ఉంది మీ అను. అవునా? ఎవరు? <clears throat> So హుహుహుహుహు. మీ కిడ్స్‌కి hi Raju Yadav hi, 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 hi. <chuckles> నవ్వు. నవ్వు, నవ్వు. I proudly say అను నా పిల్ల. హ్మ్. Iju hi Iju. Hi, hi, hello Krupa Reddy, Krupakar Reddy hi. Hi, hi, hi. <clears throat> అమ్మో! చాలా తెలివైనోళ్ళున్నారు. సవిత ఒక్కల హాయ్ అన్న. హాయ్ మా. Shravan Varma hello. Kranthi Kolluru. Who is Anu? Anu is my everything. My world. Hi, hi. తను నా పిల్ల గదా! చెప్పినా కదా! తను నా పిల్ల. అను is my పిల్ల. అను రాజు గారికి బాధ పెట్టే పని చెయ్య. చూడు అను. అను రాజు గారిని బాధ పెట్టే పని చెయ్యొద్దంట. Ashmita Sheikh thank you. అను అని ఉంది లైవ్‌లో మెసేజ్ తనే అను. అవునా? ఏమో! హాయ్, హాయ్ రాజు గారు. హాయ్, హాయ్ అమ్మా. హాయ్, హాయ్, హాయ్ సార్ మీరెందుకు మీ తి మీ తిరుపతి అమ్మాయి hi. ఆహ్, thank you so much Savitha గారు. Thank you so much. S R vlogs అందరిని నమ్మకూడదు. లేదు. నేను మనసు పెట్టి నేను నేను ప్రేమించిన. ఇట్లా అనొద్దు. బట్ మనం పర్సనల్‌గా కలిసి పర్సనల్‌గా మాట్లాడి అర్థం చేసుకుంటే డెఫినిట్‌గా మనం నమ్మొచ్చు.
మేమందరం ఉన్నాం రాజుగారితో. Thank you అండి. Thank you for the whole support. Thank you so much. <chuckles> Love you, love you. Love you, love you. నేను చాలా బాగున్నాను. ఆహ్, లక్ష్మి గారు, Rocky vlogs hi. Money fake పీపులా? <chuckles> అమ్మో! వసంతి గారు. అన్న తిన్నావా? తినాలి. ఇప్పుడు ఎళ్లి తింటా. కృపాకర్ రెడ్డి, నేను మిమ్మల్ని ఒక్కసారి కలవాలి. ఏమో! చూద్దాం. టైం వచ్చినప్పుడు డెఫినెట్‌గా. Angry girl nice. Thank you. Bangkok పిల్ల ఫ్యాన్స్ హాయ్. మౌనిక హాయ్ అన్న, ఎలా ఉన్నా? నేను చాలా బాగున్నా. ఇంకా తినలేదు, తినాలి. హ్మ్. అన్న బాగున్నారా? నేను చాలా బాగున్నానమ్మా. ఇజు, when are you showing your better half? డెఫినెట్‌గా very soon. I will show you better half. Don't worry. Waiting for good time, great time. Thank you so much for support. Thank you so much అమ్మా. Thank you so much. <giggles> I'm sorry. I'm reserved. నేను రిజర్వ్డ్. నేను రిజర్వ్డ్. అట్లా అనొద్దు. తప్పు. తప్పు, చాలా తప్పు. I'm reserved. చాలా రిజర్వ్డ్ నేను. <clears throat> No, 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 no. నేను రిజర్వ్డ్ అండి. అట్లా అనొద్దు. హలో! హలో! అనురాజ్ గారు ఇన్నోసెంట్, బాగా చూసుకోను. <chuckles> నేను చాలా ఇన్నోసెంట్. అవును. డెఫినెట్‌గా. యెస్. నేను చాలా ఇన్నోసెంట్. తను కొంచెం ఇన్నోసెంట్ బట్ అల్లరి. క్యూట్ అల్లరి. హాయ్, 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 హాయ్ అందరికి హాయ్.